హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఘోర బస్సు ప్రమాదం, 71 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. 71 మంది దుర్మరణం, చెల్లా చెదురుగా పడిపోయిన మృతదేహాలు. అసలు ఏం జరిగింది చూస్తే, రోడ్డు ప్రమాదంలో ఏకంగా 71 మంది ప్రాణాలు కోల్పోయిన హృదయ విదారక ఘటన ఆఫ్ఘనిస్తాన్లోని పశ్చిమ హెరాట్ ప్రావిన్స్లోని హెరాట్ ఇస్లాం కళ హైవేపై మంగళవారం అర్ధరాత్రి అయితే చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, ఇరాన్ నుంచి బహిష్కరించబడిన ఆఫ్ఘన్ వలసదారులను తీసుకువెళ్తున్న బస్సును ఒక బైక్ ఢీకొట్టిందని చెప్తున్నారు. దీంతో బస్సులోని ఇంజన్ భాగంలో మంటలు చెలరేగి ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది. అయితే ఈ దుర్ఘటనలో మొత్తం 71 మంది ప్రాణాలు అక్కడికక్కడే మృతి చెందారు. చెల్లా చెదురుగా కూడా మృతదేహాలు పడిపోయాయి అంటున్నారు. వారిలో 17 మంది చిన్నపిల్లలు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా మోటార్ సైకిల్పై వెళ్తున్న ఇద్దరు కూడా స్పాట్లోనే మృతి చెందారు. ఇక బస్సులో ప్రయాణిస్తున్న ముగ్గురు మాత్రమే సజీవంగా బయటపడ్డారు. కాగా 2025 నుంచి ఇరాన్లో ఉంటున్న 14 లక్షలకు పైగా ఆఫ్ఘన్ వలసదారులను ఆ దేశం సరిహద్దుల నియంత్రణ కారణంగా బహిష్కరణ వేటు వేశాయి. సో ఇలా బహిష్కరించబడిన వారంతా కూడా ఇంచుమించుగా 71 మంది పైగా ఈ బస్సులో అయితే కనుక ప్రయాణిస్తున్నారు. బైక్ ఢీకొట్టడంతో ఇంజన్లో మంటలు చెలరేగి ఒక్కసారిగా భారీ పేలుడు అయితే సంభవించి 71 మంది కూడా ప్రాణాలు కోల్పోయి మృతదేహాలన్నీ రోడ్డుపై చల్లాచెదురుగా పడ్డాయని చెప్తున్నారు.